నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనతో పాటు రైతు Ramesh గారు ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు Vikarabad జిల్లాలోని Marpalle మండలంలో ఉన్న పట్లూరు గ్రామం ఇది. ఈ రైతు చిక్కుడుతో పాటు అనేక రకాల కూరగాయలు సాగు చేస్తున్నారు. వారు సాగు చేస్తున్న చిక్కుడు తోటలో మనమున్నాము. తీగజాతి చిక్కుడు ఇది. కర్రలు పాతుకొని స్టేకింగ్ పద్ధతిలో వీళ్ళు ఈ చిక్కుడు సాగు చేస్తున్నారు. గతంలో కూడా చిక్కుడు పంట సాగు చేసిన అనుభవం వీరికి ఉన్నది. వారితో మాట్లాడి చిక్కుడు సాగులో వారికి ఉన్న అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గతంలో ఎంత భూమిలో పండించారు, ఇప్పుడు ఎంత భూమిలో పండిస్తున్నారు, గతంలో ఏ విధమైన ఫలితం వారికి వచ్చింది, ఇప్పుడు ఏ విధమైన ఫలితం వారికి వస్తుందనే పూర్తి స్థాయి సమాచారం Ramesh గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఎన్ని సంవత్సరాలుగా కూరగాయలు సాగు చేస్తున్నారు మీరు?
Last three and half years, near by four years, నాలుగు సంవత్సరాలు.
మూ నాలుగు సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు. చిక్కుడు వేసుకున్నారు ఇక్కడ. ఇంకా వేరే ఏం కూరగాయలు సాగు చేస్తుంటారు?
టమాటో అంతే, టమాటో చిక్కుడు రెండు.
టమాటా, చిక్కుడు. అంతకుముందు మీరు వేరే సాఫ్ట్వేర్ జాబా ఏదో చేసినా అని చెప్పినారు.
జాబ్ చేసింది చెన్నైలో.
ఎక్కడ చేసేవాళ్ళు? చెన్నైలో జాబ్ చేసేవాళ్ళు. జాబ్ వదులుకొని వచ్చేసి కూరగాయలు సాగు చేస్తున్నారు. ఇప్పుడు చిక్కుడు ఇది వేయడం ఎన్నోసారండి?
ఇది రెండోసారి.
రెండోసారా? ఆహాహా. ఇప్పుడు ఎంత భూమిలో ఉంది ఇక్కడ చిక్కుడు పంట మొత్తం? చిక్కుడు రెండున్నర ఎకరాలు.
రెండున్నర ఎకరాలు
పోయిన సంవత్సరం కూడా వేసిండ్రా?
వేసిన, రెండు ఎకరాలు వేసినప్పుడు
రెండు ఎకరాలు వేసారు పోయినసారి. ఇప్పుడేమో రెండున్నర ఎకరాలు వేసుకున్నారు.
రెండున్నర ఎకరాలు
ఆహాహా. ఇప్పుడు ఆ పోయిన సంవత్సరం రెండు ఎకరాలు వేసుకుంది ఇదే భూమిలోనా వేరే చోటనా?
వేరే భూమిలో, అక్కడ మా ల్యాండ్ ఉంటుంది, అక్కడ సైడ్ కాదు, లీజ్ ల్యాండ్ అంటే పార్ట్నర్లో చేస్తున్న నరసింహులు నేను
అంటే ఇది మీది కాదు, లీజ్ ల్యాండ్ అయితే? లీజ్ ల్యాండ్లో సాగు చేస్తారు. ఆహా, మీ ఫ్రెండ్ నరసింహులు మీరు కలిసి వాళ్ళ భూమిలో సాగు చేస్తూ పార్ట్నర్షిప్లో దీన్ని పంట వేసుకున్నారు.
వాళ్ళ చేస్తాం.
పోయినసారి మీ సొంత భూమిలో వేసుకున్నారు రెండు ఎకరాలు.
మా సొంత భూమి.
అప్పుడు ఏ సీజన్లో వేసినారు?
అప్పుడు సమ్మర్లో వచ్చేటట్లు వేసినాం క్రాపు, ఎండ క్రాప్ వచ్చేటట్టు వేసినాం.
అంటే ఎండాకాలం ఖరాబ్ వచ్చేటట్టు. అంటే ఏ నెలలో మొక్కలు పెట్టుకున్నారు మీరు, విత్తనాలు వేసుకున్నారు?
మీరు అప్పుడు ఎగ్జాక్ట్గా మేము అంటే డిసెంబర్ ఆ టైంలో నడిచినాము. ఎగ్జాక్ట్లీ మార్చు లేదంటే ఏప్రిల్ ఆ ముందు వచ్చింది.
ఏప్రిల్. ఎన్ని రోజులకు వస్తుంది జనరల్గా చిక్కుడు నాటుకున్నాక?
సెవెంటీ డేస్కి వస్తుంది, డెబ్బై రోజులు.
డెబ్బై రోజులకు వస్తుందా? డెబ్బై రోజులు అంటే మనం డిసెంబర్లో వేసుకుంటే జనవరి ఫిబ్రవరి అయిపోయిన తర్వాత వస్తుంది. అట్లా ఎన్ని రోజులు దిగుబడి తీసుకోవచ్చు?
ఇది ఎయిట్ మంత్స్ అని చెప్పారు దిగుబడి ఎయిట్ మంత్స్ వరకు, కానీ ప్రాపర్గా మెయింటైన్ చేసి ఎయిట్ మంత్స్ వస్తుంది, లేదంటే సిక్స్ మంత్స్ లోపు ఆగిపోతుంది క్రాప్.
అంటే మనం మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉండాలి, వాతావరణం కూడా సహకరించాలి.
మెయింటెనెన్స్ బట్టి సహకరించాలి.
ఇప్పుడు మనము సెప్టెంబర్ నెలలో ఉన్నాము, వర్షాలు కంటిన్యూగా వస్తున్నాయి. ఇప్పుడు ఇది ఎన్నాళ్ళు అవుతుంది ఇది వేసుకొని?
ఇది త్రీ మంత్స్ అవుతుంది,
త్రీ మంత్స్. అంటే కటింగ్ జరుగుతుంది ఇప్పుడు ఆల్రెడీ, రెండు కటింగ్స్ అయినాయి.
రెండు కట్టింగ్స్ అయినాయి అంతే.
కానీ వర్షాలతోటి కొంచెం డ్యామేజ్ అవుతుందా?
ఫ్లవర్ డ్రాపింగ్ అవుతుంది, మొత్తం రాలిపోతుంది మొత్తం.
ఆహా, ఫ్లవర్ అంతా రాలిపోతుంది.
మనకు కంటిన్యూ వర్షాల వల్ల మొత్తం ఫ్లవర్ అనేది డ్రాప్ అయిపోతుంది.
ఆహాహా. అదే వర్షాలు లేకుండా మంచిగా పూతంతా నిలబడి ఉంటే ఖాతా ఎక్కువ వచ్చేది.
ఎక్కువ వచ్చేది ప్రొడక్షను. మనకు రేట్ తక్కువ ఉన్న మార్కెట్లో ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది కాబట్టి ప్రాఫిట్లోనే ఉంటాము.
అవును.
కానీ మొత్తం flower drop continue fifteen days నుంచి వర్షాల వల్ల ఫ్లవర్ డ్రాప్ అవుతుంది కదా, దానివల్లనే కొంచెం తక్కువైంది ఖాతా. లేకపోతే ఇది ఫుల్గా ఉంటుంది, ఇది మొత్తం ఇదంతా ఉండదు.
అవును, ఇదంతా ఉండేది. ఇప్పుడు ఓన్లీ ఇక్కడ మాత్రమే కొంత మిగిలింది, పైన మళ్ళీ పూత కూడా రాలిపోయింది.
ఇక్కడ వాత రాలిపోయింది.
కొత్త ఖాతా రావడానికి కూడా టైం పడుతుంది, మళ్ళీ కొత్త చిగురులు వచ్చి రావాలి.
ఇట్లా వాతావరణం ఒక వన్ వీక్ ఇట్లానే ఎండలు కొడితే మళ్ళీ కొత్తది వస్తుంది.
కానీ రోజు వర్షాలే వస్తున్నాయి కదా, వర్షాలు రాకుండా ఎండలు వస్తే మనకు మంచి దిగుబడి వస్తుంది.
వర్షాలు మంచిది,
పోయిన సంవత్సరం రెండు ఎకరాల గురించి మాట్లాడుకుందాం. మీరు పోయిన సంవత్సరం రెండు రెండు ఎకరాలు వేసినానన్నారు, డిసెంబర్లో వేసినారు కదా.
మొత్తం ఎంత ఖర్చు వచ్చిందండి పెట్టుబడి ఖర్చు సుమారు?
పోయిన సంవత్సరం మామూలుగా టమాటా వేసినంత పేపర్ మీదనే వేసినాం అప్పుడు. మామూలుగా స్టేక్ అదే మల్చింగ్, అదే స్టేకింగ్, ఏం లేదు, జీరో టిల్లేషన్ మీద డైరెక్ట్ అట్లనే వేసేసినాం.
ఆహా, టమాటా వేసుకున్నాక అదే మల్చింగ్ పేపర్ మీద వేసుకున్నాను, దున్నడం కూడా ఏం చేయలేక. ఆహా, అంతకుముందు టమాటా వేసిరు, టమాటా తీసేసి అదే మల్చింగ్ పేపర్ మీద ఇది వేసుకున్నారు.
ఇది ఇది వేసేసినాం వేసేసినాం. సో అప్పుడు తక్కువ వచ్చింది ఇన్వెస్ట్మెంట్.
ఓన్లీ సీడ్ ఖర్చు వచ్చింది మీకు.
సీడ్ ఖర్చు మామూలుగా అది సెవెన్ థౌజండ్ కేజీ ఉంటుంది, K G six thousand eight hundred K G ఉంటుంది.
ఎంత పట్టింది రెండు ఎకరాలకు? ఏడు వేల రూపాయలు KG.
అక్కడ వచ్చేసి టూ అండ్ హాఫ్ కేజీ పట్టింది టూ ఎకర్స్
రెండున్నర కేజీలు అంటే పద్నాలుగు వేలు, ఒక మూడు వేల ఐదు వందలు, పదిహేడు వేల రూపాయల చిల్లర విత్తనాలకు పట్టింది.
విత్తనాలకు పట్టింది.
పెట్టుకోవడానికి కూడా ఖర్చు అయి ఉంటుందిగా.
అదొక three thousand change, four thousand అవుతుంది
three thousand ఇరవై ఇరవై రెండు వేల రూపాయలు ఖర్చు వచ్చింది సుమారుగా.
అప్పుడు
ఏది విత్తనాలు తెచ్చుకోవడానికి అయితే నాటుకోవడానికి అయితే.
నాటుకోవడం.
ఇక మల్చింగ్ కానీ దున్నడం కానీ అంతకుముందు ఉన్నది కాబట్టి ఆ ఖర్చు లెక్క లేదు.
ఏం లేదు, స్టేకింగ్ కట్టెలు కూడా లేదు అప్పుడు, ఏం లేదు.
స్టేకింగ్ కట్టెలు కూడా ఏమీ లేదా? కింద నేలనే వారిచ్చిరా? ఆహా, ఓహో, టమాటాకున్న స్టేకింగ్కి దీన్ని వారిచ్చారు.
స్టేకింగ్ చేసినాం టమాటా కాబట్టి దీన్ని ఆటోమేటిక్గా వారిని టమాటా కట్టిన స్టేకింగ్ దారం సుత్లికి ఆటోమేటిక్గా పైకి అదే పోయింది.
ఆహా, అదే సుతిలకు అదే కర్రకు పారుకుంటూ వెళ్ళిపోయింది.
అదే అది రెండో పంటకు తీసినాం అప్పుడు Chikkudu. ఇది డైరెక్ట్ మెయిన్ పంటగా దీంట్లో పెట్టినాం.
ఇది మెయిన్ పంటగా పెట్టుకున్నారు, అది రెండో పంటగా పెట్టుకున్నారు అప్పుడు. ఎందుకంటే ఫస్ట్ వానాకాలం టమాటా వేసుకున్నారు, ఆ టమాటా పూర్తయిన తర్వాత Chikkudu వేసుకున్నారు.
తర్వాత Chikkudu వేసుకో
సో అట్లా మీకు ఇరవై ఇరవై రెండు వేల రూపాయలకు విత్తనం పెట్టుకున్నారు, అయిపోయింది కదా. తర్వాత మళ్ళీ మధ్యలో ఈ కర్ర ఈ తీగ పైకి వస్తుంటే కట్టుకోవాలి కదా మధ్య మధ్యలో, అదే వారుకుంటూ పోతుందా?
అవసరం లేదు ఇక, ఆటోమేటిక్గా పారి అదే పారింది.
నేను టమాటాకైతే కడతారు కదా దారాలు పెట్టి మధ్యలో,
ఆ దారంతోనే మనం కట్ కటింగ్ చేసినాం కదా టమాటాకు, ఆ దారం అట్లనే ఉండే సుత్లి, సో అట్లనే పైకి వెళ్ళిపోయింది అనమాట.
అట్లనే పైకి వెళ్ళిపోయి. Okay okay. So అట్లా మరి తర్వాత ఇంక ఎరువు కానీ పురుగు మందులు కానీ ఎంత ఖర్చు వచ్చి ఉంటుంది మీకు పోయిన సంవత్సరం వేసుకున్నప్పుడు?
ఒక టెన్ థౌజండ్ దాకా ఎరువు వచ్చింది. త్రిబుల్ నైన్టీన్ మసాలాలు కానీ ఎన్పికేస్, డ్రిప్ డ్రిప్ ఇరిగేషను ఒక టెన్ థౌజండ్, అది త్రీ తక్కువ వేసినాం అప్పుడు.
ఏవి దీనికి ఎక్కించుకుంటూ వచ్చినారు, డ్రిప్పులో ఇచ్చుకుంటూ వచ్చినారు.
తర్వాత మధ్యలో పెస్టిసైడ్స్ ఒక ఇరవై వేలు వచ్చింది.
ఇరవై వేలు పెస్టిసైడ్ ఖర్చు, అంటే పురుగు మందులు స్ప్రే చేయడానికి ఖర్చు వచ్చింది.
పురుగు మందులు అన్నీ స్ప్రే చేయండి
ఎరువులకు ఒక పదివేలు ఖర్చు వచ్చింది.
పదివేలు వచ్చింది
అంతకుముందు ఒక ఇరవై ఇరవై రెండు వేలు వచ్చింది. యాభై వేలు రూపాయల పైన ఖర్చు వచ్చింది ఆ రెండు ఎకరాలకి.
కదా
మరి దిగుబడి ఎంత వచ్చింది? వచ్చిందా ఏమైనా ఎండాకాలం?
వచ్చింది ఎనభై వేలు వచ్చింది మొత్తము. అంటే మధ్యలో ఎండిపోయినాయి కొంచెం మిస్టేక్స్ వల్ల ఎండిపోవడం వల్ల చెట్లు ఎండిపోయినాయి.
ఏది చెట్లు ఎండిపోవడం, నీళ్ళు సరిపోలేదా?
లేదు మామూలుగా మసాలానే ఎక్కువ వేసారు పిల్లలు, చేనుకు వచ్చే లేబర్ వాళ్ళు మసాలా విచ్చలవిడిగా పడేసేసరికి ఎక్కువ వేసారు.
ఆహా, వేయాల్సిన దానికంటే ఎక్కువ వేసినారు.
చెట్టు దగ్గర పోయింది అది.
ఎక్కువ వేయడం వల్ల అయ్యో
పోతే పోయినా సరే ఎయిటీ థౌజండ్ వచ్చింది, అంటే థర్టీ థౌజండ్ ప్రాఫిట్లో ఉంటుంది అప్పుడు.
ఎనభై వేల రూపాయలు వచ్చింది. అంటే ఏది మళ్ళీ కోత కూలి కాకనా
కోత కూలి అన్నీ అన్నీ అయిపోగా మనకి ఎయిటీ థౌజండ్ వచ్చింది.
అల్లనే? అంటే మీరే కోసుకున్నారా మనుషులు పెట్టించారా?
మనుషులు పెట్టించిన
ఎంతమంది మనుషులు పడతారు మామూలుగా కోయడానికి?
పది నుంచి పద్నాలుగు పదిహేను అట్లా పడతారు.
పది నుంచి పద్నాలుగు పదిహేను మంది పడతారు.
రెండు ఎకరాలకు పద్నాలుగు దాకా పడతారు లేబర్.
ఎన్ని రోజులు కోస్తారు? అంటే ఎంత కోస్తారు ఒక రోజు అంతా కోస్తే పది పన్నెండు మంది?
ఒకరోజు మా అయితే ఒకరు ముప్పై కిలోల నుంచి యాభై కిలోల వరకు వస్తారు. ఒకరు ఒకరు ఎక్కువ వస్తారు,
ముప్పై నుంచి యాభై కేజీలు. అంటే కాయ ఎక్కువ ఉంటేనేమో ఎక్కువ కోస్తారు, పలచగుండి అక్కడొక్కడక్కడ వెతుక్కుంటూ కోయాలంటే కొంచెం తక్కువ కోస్తారు.
ముప్పై కిలోలకు వస్తారు అట్లా.
మరి చిక్కగా ఉంటేనేమో యాభై కేజీల దాకా కోస్తారు.
యాభై నుంచి డెబ్బై దాకా వస్తారు.
ఎట్లా వచ్చింది రేటు మీకు అప్పుడు?
అప్పుడు మంచిగా ఉండే, అప్పుడు సెవెంటీ ఎనభై ఎనభై ఉండే ఎనభై ఉండే.
ఎండాకాలంలో దిగుబడి వచ్చింది కాబట్టి
ఒక్కొక్కసారి సడన్గా డ్రాప్ అయిపోయి ఇరవై ఐదు కూడా పోయింది అప్పుడు.
కేజీ. మీరు అమ్మే రేట్ ఎక్కడ అమ్ముతారు మీరు?
పటాన్చెరు, సంగారెడ్డి దగ్గరనే ఉంటుంది మాకు.
అంటే మీకు ఇక్కడ నుంచి దగ్గరే ఉంటుంది కదా.
హైదరాబాదు, బోయినపల్లి కూడా వేస్తాం మార్కెట్.
హైదరాబాద్కు పంపిస్తారు, బోయినపల్లికి వేస్తారు, పటాన్ చెరువులో హోల్సేలర్స్కి వేస్తారు. సో అట్లా ఎనభై రూపాయలు కేజీ పడ్డ రోజులు ఉన్నాయి, ఇరవై ఇరవై ఐదు రూపాయలకు పడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇరవై రూపాయలు ఉన్నాయి.
కాబట్టి మీకు మొత్తం ఎనభై వేలే వచ్చినాయి.
ఎనభై వేలు
యాభై వేలు ఆల్రెడీ పెట్టుబడి పోయింది. మళ్ళీ కూళ్ళు కూడా అయ్యి ఉంటాయి కదా,
కూళ్ళు తీసేసి మాకు ఎనభై వేలు
కూళ్ళు పోను పెట్టుబడి పోను ఎనభై వేలు లాభం వచ్చింది మీకు.
ఎనభై వేలు వచ్చింది. లాభం వచ్చింది. అందులో పెస్టిసైడ్ తీసేస్తే ముప్పై వేలు పోతుంది. యాభై వేలు ఖర్చు తీసేస్తే లేబర్ ఛార్జ్ ఒక ముప్పై వేలు అట్లా ప్రాఫిట్ ఉంది లాస్ట్ టైం
ఓవరాల్గా మొత్తం మీద రెండు ఎకరాలు చేసినందుకు ఒక ముప్పై వేలు మిగిలింది మీకు.
పోయింది సార్. అంతా దానికి యాజమాన్య పద్ధతులు అవన్నీ మనకు అంత ప్రాపర్గా తెలియక సో దానికి ఆ విధంగా ఈ ఈ రేంజ్లో మెయింటైన్ చేయలేమన్నమాట.
ఈరోజు ఈ ఇంత వచ్చిందా చేయనప్పుడు ఇట్లా రాలే.
రా ఇంత రాలేదు, ఇంత క్రాప్ రాలేదు ఎండాకాలం.
అది కాక ఎండాకాలం అన్నారు కదా, వాతావరణం కూడా సహకరించకపోయి ఉండొచ్చు కొంచెం.
మళ్ళీ అప్పుడు దోమ అది విచ్చలవిడిగా ఉంటుంది ఎండాకాలంలో. సో అప్పుడు
చలికాలంలో వేసుకున్నారు మీరు వేసుకోవడం, డిసెంబర్ అంటే చలికాలం కదా.
చలికాలంలో ఎండాకాలం వచ్చింది కాబట్టి చాలా పెస్ట్ కంట్రోల్ చేయలేకపోయినాం మేము. అందుకే అప్పుడు యజమాని పద్ధతుల వల్ల కొంచెం లేట్ అయిపోయింది. కానీ
ఇంకా బాగా చేసి ఉంటే దిగుబడి బాగా వచ్చేది.
ఈ విధంగా వచ్చేది. ఇంకా ఈ వర్షాలు కూడా కాకపోతే ఇంకా మంచిగా వచ్చేది దీంట్లో.
ఏం ఏం వెరైటీ ఇది? చాలా ఉంటాయి కదా చిక్కుల్లో మీరు వేసుకున్నది.
అంకుర్ డోలి విత్తనం పేరు అంకుర్ డోలి, తీగజాతి పొడుగు వస్తుంది.
ఆహా, విత్తనం పేరు. ఓకే, తీగ జాతే, ఇట్లనే పొడుగు వస్తుంది కదా కాయ. పోయినసారి కూడా ఇదే వేసుకున్నారా?
ఇది వేసుకో
ఓకే. అయితే ఇప్పుడు ఈ సంవత్సరము పోయిన సంవత్సరం అనుభవంతో మీకు సరిగ్గా తెలియకపోవడం అయితేనేంది, సీజన్ కూడా మీకు అనుకూలంగా లేక, ఎండాకాలం వాతావరణం కూడా కొంచెం అనుకూలంగా లేక పెద్దగా లాభం రాలేదు.
అనుకూలంగా.
ముప్పై వేలే మిగిలిందని అంటున్నారు.
అవును,
ఎంతమంది మనుషులు పనిచేసినారు మీ ఇంట్లో? అంటే మీరు ఒకరైనా ఇంకెవరైనా చేసిరా?
నేను, మా అమ్మ, మా నాన్న, మా అన్న నలుగురం చేసినాం.
మీరు నలుగురు. అంటే ఇది ఓన్లీ చిక్కుడు మీదనే పనిచేసిరా, వేరే పంటలు కూడా ఉండేనా?
Chikkudu ఉండే అప్పుడు ఒక ఎకరాలో టమాటా ఉండే ఒకటి ఉండే.
ఆహాహా,
మూడు ఎకరాలు పెడితే ఒక ఎకరా టమాటా, రెండు ఎకరాలు Chikkudu.
దాన్ని దీన్ని అంతా చూసుకున్నారు. ఇంతమంది మనుషులు పనిచేస్తే రెండు ఎకరాలకు ఒక నాలుగైదు నెలల కష్టానికి మిగిలింది ముప్పై వేల రూపాయలు మాత్రమే. పెద్ద లాభం కాదు అసలు, మనం చేసిన ఫస్ట్ కష్టానికి వచ్చే ఫలితం కూడా కాదు, లెక్కలోకి పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ముప్పై అది కౌంట్ ఎక్స్పీరియన్స్ కింద వస్తుంది ఇక అది.
అంతే, ఎక్స్పీరియన్స్కు పనికి వచ్చింది మీకు. ఇప్పుడు ఈ సంవత్సరము ఎంత ఖర్చు వచ్చింది మరి?
ఎక్స్పీరియన్స్.
ఫస్ట్ మెయిన్ క్రాప్ కింద వేసుకున్నారు కదా, mulching sheet, దున్నడము,
ఇది main crop, mulching sheet, sticks, sticks, కట్టెలు ఇవన్నీ.
కర్రలు, ఇవన్నీ ఎంత అయినాయి ఇప్పటి వరకు మరి?
ఈ కర్ర ఒకటి ముప్పై మూడు రూపాయలు పడ్డది మాకు.
ఏది ఈ కర్ర ఇలా లోపల ఉన్న
తెచ్చిన ఇందులో పాతిన ఎవిటెకల్ కర్ర అది. ఫైవ్ ఇయర్స్ లైఫ్ ఇస్తుంది మనకి.
ఐదు సంవత్సరాలు వస్తుందా?
ఐదు నుంచి పది సంవత్సరాల వరకు వస్తుంది.
ఎంత పొడుగు ఉండే కర్ర తెచ్చుకున్నారు?
సెవెన్ ఫీట్ నుంచి ఎయిట్ ఫీట్ వరకు ఉండే మధ్యలో
ఎయిట్ ఫీట్ ఉండే, ఒక one one and half feet లోపలికి పోయింది, పైన సిక్స్ సెవెన్ ఫీట్స్ పైకి వచ్చేసింది.
లోపలికి పోయింది. సెవెన్ ఫీట్ ఉంది, ఎనిమిది ఫీట్లు ఉండే యావరేజ్గా.
ఎంత దూరంకి ఒకటి వేసుకున్నారు కర్రలు?
ఎనిమిది అడుగులు
ఎనిమిది పది అడుగుల దూరానికి ఒకటి అట్లా వేసుకుంటూ పోయినారు.
ఒకటి వేసుకున్నాం.
ఇట్లా వరుసకు వరుసకు మధ్యన ఎంత దూరం తీసుకున్నారు?
మూడు ఫీట్లు మూడు ఫీట్లు
మూడు ఫీట్లు. ఆహా, మధ్యలో గ్యాపే మూడు ఉన్నట్టున్నది, ఎక్కువ దూరం తీసుకున్నారా?
దగ్గర దగ్గర మూడున్నర నుంచి నాలుగు పడుతుంది రౌండ్ ఫిగర్.
ఆహాహా, అంటే ఈ గ్యాప్ నుంచి ఆ గ్యాప్కి.
ఇక్కడ నుంచి అక్కడ వరకు. మేము ఈ షీట్ షీట్ క్యాలిక్యులేట్ చేస్తాం కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు త్రీ ఫీట్ అనమాట
ఆహా, షీట్కి షీట్కి మధ్యలో మూడున్నర నాలుగు అడుగుల దూరం తీసుకున్నారు. మొత్తం సెంటర్ నుంచి సెంటర్కి తీసుకుంటే ఆరు అడుగుల దూరము వస్తుంది.
వస్తుంది.
ఓకే, ఇట్లా అవతల వైపు ఇవతల వైపు రెండు సైడ్లు పెట్టుకున్నారా విత్తనం?
రెండు సైడ్ విత్తనం టూ సైడ్ పెట్టుకున్నాం.
Two side. ఇప్పటి వరకు ఎంత ఖర్చు వచ్చింది మొత్తం మరి?
ఇప్పటి వరకు మాకు ఒక టూ ల్యాక్ ఎయిటీ థౌసండ్ దాకా వచ్చింది.
రెండు లక్షల ఎనభై వేల రూపాయలు.
ఎనభై వేలు చేంజ్ వచ్చింది.
ఏది మల్చింగ్ అయితేనేంది, షీట్ దున్నడము, ఫర్టిలైజరు, పెస్టిసైడు, విత్తనాల ఖర్చు, కర్రలు కర్రలు బాతడానికి కూడా మనుషులను పెట్టించిండ్రా?
మల్చింగు, షీడు, ఫర్టిలైజరు, ఎరువులు అన్నీ, విత్తనాల ఖర్చుతో సహా, కర్రలు, మనిషి పన్నెండు మంది వచ్చారు. వాళ్ళు త్రీ డేస్ బాతిరు మొత్తం.
మూడు రోజులు పన్నెండు.
మల్చింగ్ షీట్ ఒక మూడు రోజులు బాతిరు వేసిరు, ఒక సెవెన్ మెంబర్స్ దాకా వచ్చారు
సో అట్లా రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఖర్చు వచ్చింది ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు ఎంత పంట తీసినారు మరి దీని మీద?
దీంట్లో నలభై వేలు దాకా వచ్చింది.
నలభై వేలు వచ్చింది. అంటే రెండు సార్లు కోసినామా ఏమన్నాడు?
రెండు సార్లు కోసినాము.
ఎంతెంత వచ్చింది రెండు సార్లు అంటే?
ఫస్ట్ సారి బాగా వచ్చింది, టూ రెండు టన్నులు వచ్చింది ఫస్ట్ సారి.
ఫస్ట్ సారికే రెండు టన్నులు.
అని ఒక్కసారిగా వర్షాలు పడడం వల్ల నాలుగు నాలుగు క్వింటాలు వచ్చింది నెక్స్ట్ క్రాప్. ఒకసారిగా డ్రాప్
ఫస్ట్ ట ఫస్ట్ కోత ఏమో రెండు టన్నులు వస్తే రెండో కోతకు వచ్చేసరికి నాలుగు క్వింటాలే వచ్చింది. ఇరవై క్వింటాల నుంచి నాలుగు క్వింటాలకు పడిపోయింది.
నాలుగు క్వింటాలకు పడిపోయింది. ఎందుకంటే కంటిన్యూ వానలు ఫిఫ్టీన్ డేస్ కరెక్ట్ కంటిన్యూగా వానలు కొట్టినాయి.
ఆహా.
సో దానివల్ల మనకు అంత ప్రొడక్షన్ రాలేదు ఇక మాకు.
ఫస్ట్ మరి రెండు టన్నులు కోసినప్పుడు ఎంత రేటు ఉండే మీకు?
పదిహేను రూపాయలు ఉండేది, అంటే రేటు పదిహేను నుంచి ఇరవై రూపాయల మధ్యలోనే పోయింది.
ముప్పై వేలు వచ్చింది.
సో అందువల్ల మాకు ముప్పై వేలే వచ్చింది పట్టి. దానికి మామూలుగా మాకు వచ్చిన ప్రాఫిట్ ముప్పై వేలు వచ్చింది. దానికి మళ్ళీ ఇరవై మంది లేబర్ కోసిర్రు ఆ రోజు.
ఇరవై మంది లేబరు
ఇరవై ఒక్క అంటే నలభై రెండు కూళ్ళు అయినాయి అప్పుడు, రెండు రోజులు కోసి.
రెండు రోజులు కోసిరా?
సో
ఎట్లా ఎట్లా ఉంది ఇక్కడ కూలి కూరగాయలు కోయడానికి వచ్చే వాళ్ళకి?
మూడు వందలు ఉంది అంటే ఇక డిమాండ్ బట్టి నాలుగు వందలు కూడా పెరుగుతుంది.
మూడు వందలు, పది పన్నెండు వేలు పది పన్నెండు వేలు కూలీలే అయినాయి మీకు.
పన్నెండు వేలు చేంజ్ కూళ్ళు అయినాయి,
పన్నెండు వేలు చేయించు. రెండోసారి మళ్ళీ నాలుగు క్వింటాలే వచ్చిందని అన్నారు. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది కోసి?
నాలుగు క్వింటాలు
ఇప్పుడు కోయాలా? కొత్త ఖాతా ఉన్నట్టుంది కదా, అక్కడక్కడ కాయలు కనబడుతున్నాయి.
కొయ్యాలి. కో వచ్చింది, కోతకు వచ్చింది. కానీ కొంచెం లేబర్ షార్టేజ్ వల్ల ఒక రెండు రోజులు ఆగుదామని వెయిట్ చేస్తాం.
ఇప్పటికి ఇది వేసుకొని ఎన్ని రోజులు అవుతుంది చేను?
ఎగ్జాక్ట్లీ వంద రోజులు అవుతుంది దగ్గర దగ్గర.
వంద రోజులు అవుతుంది. అంటే ఇప్పుడు మనం సెప్టెంబర్ పదో తారీఖు అట్లా ఉన్నాము. అంటే మీరు ఆగస్టు కాదు, జూలై కాదు, జూన్ ఫస్ట్ వీక్లో వేసుకున్నారా?
జూన్ ఫస్ట్ వీక్లో వేసినాం, ఫిఫ్టీన్త్కి అట్లా వేసినాం, జూన్ ఫిఫ్టీన్త్ రెండు సార్లు.
జూన్ ఫస్ట్ వీక్లో వేసుకున్నారు. ఇప్పుడు రెండు సార్లే కొత్తగా వచ్చినారు. ఇప్పుడు ఈ చేను కండిషన్ చూస్తుంటే పోయినసారి ఆల్రెడీ చేసిన అనుభవం మీకున్నది కదా, ఇంకా ఎన్ని రోజులు ఎంత పంట తీసుకోవచ్చు అని అనిపిస్తుంది మీకు?
ఇంకొక సిక్స్ మంత్స్ వరకు తీసుకోవచ్చని నాకు నమ్మకం ఉంది, మెయింటైన్ చేస్తే.
దేనికి కరెక్ట్గా మెయింటైన్ చేస్తే. ఇప్పుడు ఏమైనా తెగుళ్ళు వస్తున్నాయా దీనికి? మరి ఇట్లా ఆకులు పోవడం కానీ ఏమైనా చూస్తున్నారా?
చాలా తెగుల్స్ ఉన్నాయి, కంటిన్యూ వస్తున్నాయి తెగుల్స్. దీంట్లో మెయిన్గా వచ్చే తెగులు అయితే ఎల్లో మోజిక్ వైరస్ ఉంటుంది. పసుపు ఆకంతా ఎల్లో మొజాయిక్ వైరస్, ఆకంతా పసుపు అయిపోతుంది అది.
ఎల్లో మొజాయిక్ వైరస్, ఆకంతా పసుపు అవుతుందా? ఇక్కడ ఇగో ఇప్పుడు ఇట్లా ఇట్లా అవుతాయా?
మీకు ఇక్కడ అక్కడ ముందు ఉన్నది చూడండి, ఇట్లా తెంపిస్తుంది.
ఆహా, ఇవేం పండువారిన ఆకులు నా చేతిలో ఉన్నాయి.
ఎప్పుడు ఇట్లా ఉంటుంది ఆకు మొత్తం, ఈ ఆకు ఉంటుంది, ఇది వైరస్ ఆకు.
అదే
సో దీన్ని కంట్రోల్ చేయాలంటే దోమ అవన్నీ కంట్రోల్ చేసుకోవాలి.
మనం మందులు కొడుతూనే ఉండాలి.
దీనికి వైరస్కు మందు ఏం లేదు. సో దీన్ని కంట్రోల్ చేయాలంటే మామూలుగా చెట్టు పీకేయాలి, లేదంటే దోమ దోమ రాకుండా చూసుకో,
రాగానే ముందు అంటే దీన్ని అబ్జర్వ్ చేసి కనపడంగా నా చెట్టు చెట్టే తీసేసుకోవాలి.
చెట్టు చెట్టు తీసేసుకోవాలి. ఒకటి రెండు వస్తే చెట్లు మొత్తం తీసేయాలి.
తీసేస్తున్నారా అట్లా మీరు ఏమైనా కండ్ల పడగానే?
తీసేస్తున్నాం మేము, చాలా తీసేసినాం ఇప్పటికి, ఒక యాభై వరకు తీసేసినాం.
తీసి బయట వేస్తారా మొత్తం కాల్చేస్తారా?
బయట వేస్తాము, లేదంటే అట్లా వదిలేసినా డల్ అయిపోతుంది కదా. సో దోమ దీని మీద ఆలదనమాట.
ఓకే ఓకే. దాని మీద వాలి మళ్ళీ ఇంకో దాని మీద వాలితే ఇంకో దానికి.
దీన్ని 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 సక్కింగ్ చేసుకున్నది వేరే దాని మీద పోయి వదులుతుంది అనమాట. దీన్ని పీల్చుకొని,
అవును, మరి పక్కన పడేస్తే అక్కడ నుంచి కూడా వస్తుంది కదా.
అంటే ఒకసారి చచ్చిపోయిన తర్వాత దీని మీద దోమ ఆలదు కదా,
ఆహా, ఆకు చనిపోతే దానికి పానం లేదు కాబట్టి దాని మీదకి పోదు పచ్చాకు మీదనే ఆలుతుంటుంది,
దాని మీద మంచి ఆకు మీద ఎనర్జీ ఉన్న ఆకు మీద ఆలుతుంది అని దీన్ని తీసి బయట పడేస్తున్నారు.
ఓకే ఓకే. సో అట్లా దీన్ని కంట్రోల్ చేసుకుంటా పోతే ఇంకొక ఆరు నెలల వరకు ఎన్ని రోజులకు ఒకసారి కటింగ్ జరుగుతుంది? మంచిగా ఉంటాయి చిక్కుడు చేను
ఇవి మంచిగా ఉంటే ఎగ్జాక్ట్లీ ఫైవ్ డేస్కు కటింగ్ ఉంటుంది. ఇట్లనే వాతావరణం సహకరిస్తే ఎగ్జాక్ట్లీ ఫైవ్ డేస్ ప్లస్ మనకు సెవెన్ వన్ వీక్ లోపే కటింగ్ వస్తుంది.
ఐదు రోజులకు. ఓకే ఓకే. అయితే మీకు ఇంకా ఈసారి కూడా లాభం రాలేదు, పోయినసారి కూడా పెద్దగా లాభం అయితే ఏం రాలేదు, ఈసారి కూడా ఇంకా లాభంలోకి అయితే రాలేదు మీరు.
లేదు లేదు రాలేదు. ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు డెబ్బై రూపాయలు సిక్స్టీ రూపీస్ ఇట్లా పోతుంది. సిక్స్టీ రైతు రేటు ఇప్పుడు పోతుంది.
ఏది రైతు రేటా కేజీకి?
లాస్ట్ త్రీ డేస్ బ్యాకే పెరిగింది.
ఆహా, మీకేం కటింగ్ రాలేదు ఇప్పుడు.
కాలేదు మాకు రేటు ఇంతవరకు కటింగ్.
ఇప్పుడు రేపు ఎల్లుండి ఏమైనా కటింగ్ అవుతుందా? ఎంత వెళ్తుంది కావచ్చు?
ఒక పది క్వింటాలు వెళ్తుండొచ్చు అనుకుంటున్నాను.
పది క్వింటాలు. అంటే ఆ రేటు ఉంటే మాత్రం మీకు మంచి పైసలే వస్తాయి. ఒక ఒక టన్ను ఉన్నా కూడా డెబ్బై రూపాయలు వచ్చినా డెబ్బై వేలు వస్తాయి.
పది క్వింటాలు వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వస్తుంది,
కటింగ్ ఖర్చులు ఒక పది పన్నెండు వేలు పోయినా కూడా కొంత యాభై అరవై వేలు అన్నా పెట్టుబడి పెట్టింది తీసుకోవాలి కదా.
ఒక అరవై వేలు మిగులుతుంది.
మళ్ళీ దాదాపు మూడు లక్షల వరకు పెట్టుబడి పెట్టినామని అంటున్నారు.
అవును అవును అవును.
ఇప్పటి వరకు ముప్పై వేలు నలభై వేలు వచ్చినాయి, ఇంకా రావాల్సినవి చాలా ఉన్నాయి కదా. ఓకే, రైట్ అండి, thank you. ఇది Ramesh గారు చెప్తా ఉన్నది. రెండవసారి వీళ్ళు చిక్కుడు సాగు చేస్తున్నారు. అయితే మొదటిసారి వేసినప్పుడు గత ఏడాది డిసెంబర్ నెలలో నాటుకున్నాము. డిసెంబర్ నెలలో నాటుకున్నది ఎందుకనంటే ఎండాకాలంలో దిగుబడి తీసుకునే లక్ష్యంతో దాన్ని నాటాము. అయితే పెద్దగా దిగుబడి అయితే తీసుకోలేకపోయాము, ఎందుకంటే వాతావరణం మాకు సరిగ్గా అనుకూలించలేదు. దాంతోపాటుగా మాకు కూడా పెద్దగా అనుభవం లేదు, మొదటిసారి వేసాం కాబట్టి. అది మేము లాభం కోసం కాదు, కేవలం ఎక్స్పీరియన్స్, అనుభవం కోసం సాగు చేసినట్టుగానే భావించాం కాబట్టి పెద్దగా ఇబ్బందిగా ఫీల్ కాలేదనేది Ramesh గారు చెప్తున్నారు. రెండు ఎకరాలు వేసుకుంటే రెండు ఎకరాల్లో వాళ్ళకి పోయినసారి ఏం చేశారంటే టమాటా వేసి టమాటా తీసిన భూమిలోనే వేసుకున్నామని చెప్తున్నారు. ఈ విధంగా స్టేకింగ్ చేసుకున్నారు టమాటా కూడా. అయితే ఆ స్టేకింగ్ కర్రల మీద అదేవిధంగా కింద వేసుకున్న మల్చింగ్ పేపరు ఏ విధమైన దున్నకాలు చేయకుండా అదే పేపర్ మీద అట్లానే వేసుకున్నాం కాబట్టి పెద్దగా ఖర్చు రాలేదు. విత్తనాలకు పదిహేను వేలు పదిహేడు వేల రూపాయల వరకు విత్తనాలకు రెండున్నర కేజీల విత్తనాలకు ఖర్చు అయింది. దాన్ని పెట్టుకోవడానికి ఒక నాలుగు వేల రూపాయలు ఖర్చు అయింది. అట్లా ఇరవై ఇరవై రెండు వేల రూపాయలు విత్తనాలు ఖర్చు అయింది. తర్వాత ఎరువులకు ఒక పదివేల రూపాయలు, పురుగు మందులకు ఒక పది నుంచి ఇరవై వేల రూపాయలు, ఇట్లా ఒక నలభై వేల రూపాయల వరకు యాభై వేల రూపాయల వరకు పెట్టుబడి ఖర్చు అయితే పంట దిగుబడి పర్వాలేదు. ఖర్చులన్నీ పోయినాక ఒక ముప్పై నుంచి నలభై వేల రూపాయలు లాభం మిగిలే విధంగా మేము దిగుబడి తీసుకోగలిగాము. అయితే ఎండాకాలంలో ఎక్కువ రోజులు దిగుబడి మాత్రం తీసుకోలేకపోయాము. యాజమాన్య పద్ధతుల మీద కూడా సరైన అవగాహన లేకపోవడం వల్ల దిగుబడి సాధించలేకపోయామనేది వారు చెప్తున్నారు. ఇప్పుడు రెండోసారి వీళ్ళు సాగు చేస్తున్నారు. ఈ సంవత్సరం రెండున్నర ఎకరాల్లో వేసుకున్నారు. గత ఏడాది సొంత భూమిలో వేసుకున్నానని చెప్పారు. ఆ లాభం మాత్రం కొంతనే మిగిలింది. ఈ సంవత్సరం మాత్రం లీజు భూమిలో మరొక మిత్రుడు నరసింహ గారితో కలిసి సాగు చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇద్దరు కలిసి ఇప్పటి వరకు రెండున్నర ఎకరాల కోసము రెండు లక్షల ఎనభై వేల రూపాయల పెట్టుబడి పెట్టుకున్నామనేది వారు చెప్తున్నారు. మొత్తంగా ఇప్పటికి దిగుబడి అయితే ఒకసారి రెండు టన్నులు తీసుకున్నాము, రెండోసారి వచ్చేసి నాలుగు క్వింటాలు మాత్రమే తీసుకోగలిగాము. ఎందుకంటే ఇప్పటికి ఇది వంద రోజుల చేను అని చెప్తున్నారు. జూన్ మొదటి వారంలో నాటుకున్నామన్నారు. జూన్, జూలై, ఆగస్టు కంప్లీట్ అయింది. సెప్టెంబర్ పదో తారీఖు అలా ఉన్నాం మనము. ఇప్పటికీ పదిహేను ఇరవై రోజుల నుంచి వరుసగా వర్షాలు కురుస్తున్నాయి. దానివల్ల పూతంతా రాలిపోతుంది, కాయ నిలబడడం లేదు. కాబట్టి దిగుబడి పూర్తిగా తగ్గిపోయిందనేది వారు చెప్తున్నారు. గతంలో మేము రెండు టన్నులు దిగుబడి తీసుకున్న రోజు కానీ నాలుగు క్వింటాల దిగుబడి తీసుకున్న రోజు కానీ మార్కెట్లో పెద్దగా ధరలు లేవు. పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు కేజీ మాత్రమే అమ్మాల్సి వచ్చింది. వచ్చిన డబ్బులన్నీ కూడా కూలీల కోసిన కూలీలకు ఇంతవరకు పెట్టుకున్న పెట్టుబడికి కూడా ఇంకా సరిపోలేదు. ఇంకా రెండు లక్షల రూపాయలకు పైగా వాళ్ళకి పెట్టుబడి తిరిగి రావాల్సి ఉంది. ఇప్పుడు మాత్రం మార్కెట్లో మంచి ధరలు ఉన్నాయని చెప్తున్నారు. డెబ్బై రూపాయల కేజీ రైతు రేటే వెళ్తుంది అనేది కూడా మేము తెలుసుకున్న దాన్ని బట్టి తెలిసిందనేది Ramesh గారు చెప్తున్నారు. అయితే కాకపోతే వీళ్ళకి మాత్రం ఖాతా పెద్దగా లేదు. ఇప్పుడు కోస్తే మాత్రం ఒక పది క్వింటాల వరకు వస్తుందేమో అని అంచనా వారు వేస్తున్నారు. ఎందుకంటే వర్షాలతోటి కొంత డ్యామేజ్ అయింది. ఇప్పుడు కొన్ని అక్కడక్కడ వైరస్ కూడా ఎల్లో మొజాయిక్ వైరస్ వస్తుంది. దానివల్ల అక్కడక్కడ చెట్లు చనిపోతున్నాయి. దాన్ని కంట్రోల్ చేయడానికి సాధ్యం కావడం లేదు. కాబట్టి ఆ చెట్లను పీకేస్తున్నాం, ఆ విధంగా కొంత కంట్రోల్ చేస్తున్నాం. అయినప్పటికీ కొంత నష్టం జరుగుతుందని చెప్తున్నారు. ఆకులు కూడా అక్కడక్కడ డ్యామేజ్ అయి ఉన్నాయి. సో ఈ రకంగా సాగు చేస్తుంటే ఈ సంవత్సరం ఇంకా వీళ్ళకు ఈ చేనును బాగా మెయింటైన్ చేసి, అంటే వైరస్ రాకుండా కాపాడుకుంటూ దోమను కంట్రోల్ చేసుకుంటూ పంట సాగును ముందుకు తీసుకెళ్తే మాత్రం ఇంకొక నాలుగు నుంచి ఐదు నెలల పాటు కూడా దిగుబడి తీసుకోవచ్చు అనే అంచనాలు వారు ఉన్నారు. అదే జరిగితే మంచి దిగుబడి వస్తే, ధరలు కూడా కలిసి వస్తే మాత్రమే కొంత లాభం మిగిలే అవకాశం ఉంది. అయితే వారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మాత్రం చిక్కుడు సాగు అంత ఆషామాషిగా అయ్యే పని కాదు. ఏ సీజన్లో సాగు చేస్తే వాతావరణం అనుకూలిస్తుంది, మార్కెట్ ధరలు అనుకూలంగా ఉన్నాయనే విషయాన్ని అనుభవం ద్వారా తెలుసుకోగలగాలి. కొంచెం దూరమైనా పర్వాలేదు, వంద కిలోమీటర్లైనా నూట యాభై కిలోమీటర్ల దూరమైనా ప్రయాణించైనా సరే అక్కడ వేసిన రైతుల తోటలకు వెళ్ళాలి, వాళ్ళ అనుభవాలను అడిగి తెలుసుకోవాలి. ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా వారు సాగు చేస్తున్నారు, ఏ విధమైన సాగు చేస్తున్నారు, ఈ మొజాయిక్ వైరస్ కానీ లేదంటే దోమ సమస్యలను కానీ వాళ్ళు ఏ విధంగా నివారిస్తున్నారు, ఏ సీజన్లో వేసుకుంటే మార్కెట్లో చిక్కుడుకు కొంచెం ఎక్కువ ధరలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, వాతావరణం అనుకూలంగా ఉండాలనంటే ఏ సీజన్లో వేసుకుంటే వర్షాకాలంలో ఏ సమస్యలు వస్తాయి, శీతాకాలంలో ఏ సమస్యలు వస్తాయి, వేసవిలో వేసుకుంటే ఏ సమస్యలు వస్తాయి, అసలు వేసవిలో వేసుకుంటే దిగుబడి వస్తుందా రాదా, వర్షాకాలంలో వేసుకుంటే దిగుబడి తీసుకోగలుగుతామా లేదా అన్న పూర్తిస్థాయి సమాచారం మీద సరైన అవగాహన పెంచుకున్న తర్వాత మాత్రమే సాగు చేపడితే మంచి లాభం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రం కొంచెం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుందనేది వారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.